అందరికీ నమస్కారం భారతీయులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని డెబ్బై సారి మనం అందరం చేసుకుంటున్నాం డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతంలో భారతదేశం చాలా అభివృద్ధి చెందింది అదే విధంగా ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరాలు చాలా ఉన్నాయి ఆనాడు ఎందరో త్యాగదనులు మన కోసం వారి జీవితాల సైతం పణంగా పెట్టి వారి ప్రాణాలని కూడా లెక్క చేయకుండా పోరాటాలు చేసి స్వతంత్రం మనకు తీసుకొస్తే ఆ స్వేచ్ఛ వాయులను అనుభవిస్తున్నాం ఆ స్వేచ్ఛ స్వతంత్ర జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో వాళ్ళకి జీవితం అంటే ఏంటి అనే దాన్ని బ్రతకుండగా నరకాన్ని చూస్తూ ఎన్నో కష్టాలు పడిన పరిస్థితుల నుంచి ఈ రోజున మనం స్వతంత్రంగా జీవించగలుగుతున్నాం అంటే వారందరి యొక్క కష్ట ఫలితం వారి అందరూ కలిసి సాధించినటువంటి స్వతంత్రం వారందరికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఘన నివాళిని అర్పిస్తూ ఈ యొక్క స్వతంత్రాన్ని ఈ ఒక్క రోజు దేశభక్తి కాకుండా ప్రతిరోజు మనందరిలోని దేశభక్తి చేసుకుని ఈ యొక్క మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మన శక్తివంతం లేకుండా మన అందరం కూడా కృషి చేయాలి ముఖ్యంగా ఈ యొక్క భారతదేశం ప్రపంచ దేశాల్లో నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్ళడానికి గౌరవ ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు నిరంతరం శ్రమిస్తున్నారు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ తో దేశంలోనే అగ్రమా అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు మనం కూడా మనవంతు కూడా ఈ యొక్క ప్రజలకు ఇంకా అవగాహన తీసుకొచ్చి మంచి విద్యను అందించే దాంట్లో ముందు ఉండాలి వైద్య రంగంలో ముందు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి ముఖ్యంగా ఎప్పుడైతే విద్యకి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం తీసుకెళ్తున్నదో దాన్ని మనం కూడా చాలా మంది ఇంకా పిల్లలు చిన్న వయసులో పనికి వెళ్ళడం కానివ్వండి వర్క్షాపుల్లో జాయిన్ అవ్వడం కానివ్వండి బాల కార్మికులుగా మారిపోయి సరైన విద్య లేక దేశం ఇంకా అభివృద్ధి చెందడంలో వెనకడుగు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరూ గమనిస్తున్నాం అందరికీ మంచి విద్యను గాని అందించగలిగితే సమాజంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని మన ఇంటి పక్క పిల్లవాడు ఈ యొక్క పనికి వెళ్ళిపోతున్నాడు స్కూల్ మానేసాను అన్నప్పుడు మనం కూడా బాధ్యత తీసుకుని ఆ పిల్లవాడు చదువుకునేటట్టు చేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అదే విధంగా చూస్తే యాంటీ సోషల్ ని యాంటీ సోషల్ ఎలిమెంట్ అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా అది మనద కాదులే అనుకుని వదిలేయకుండా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలన్నీ అరికట్టడానికి మీ వంతు గాని ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు మనం నడుము కట్టినట్లయితే ఈ గంజాయి కానివ్వండి డ్రగ్స్ కానివ్వండి రకరకాల మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళని కూడా ఎందుకంటే ఒక రోజు మనం పోయేవాడు మనకెందుకులే అని అనుకుంటే రేపు వద్దన అది మన ఇంట్లో కూడా వస్తుంది పక్కింటి వాడు కదా అని వదిలేస్తే రేపు మన ఇంట్లో కూడా వస్తుంది అవన్నీ గమనించుకుని ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలు అన్నింటికి కూడా మన స్వస్తి పలికే విధంగా మనందరం కూడా నడుం కట్టాలని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా అదే విధంగా ఈ యొక్క మనకి శానిటేషన్ వల్ల సరైన శానిటేషన్ ఎంత చేసినా చెత్త పెరిగిపోవడం ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాల వల్ల మనకి అనారోగ్యాలు పెరిగిపోయి సరైనటువంటి ఆరోగ్యకరంగా ఉండే విధంగా పరిస్థితులు ఇక్కడ అనుకూలించట్లేదు ఉండి కొలది అభివృద్ధి చెందుతున్నది ఒక పక్కన అయితే మరొక పక్కనే అనారోగ్యాలు పాలైపోతున్న పరిస్థితులు ఉన్నాయి మనకు శానిటేషన్ సిబ్బంది అనేది బాగా కొరత ఉంది అక్కడికి కొంతవరకు చేస్తున్నారు కానీ ఈ చెత్త డంపింగ్ యార్డ్ లో వేసే వాళ్ళు కూడా బాధ్యత తీసుకున్నట్లయితే ఈ యొక్క శానిటేషన్ కొంతవరకు మెరుగుపరచవచ్చు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర పేరుతో గౌరవ ప్రధాని అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం దాని మీద సమీక్షలు నిర్వహిస్తూ మూడవ శనివారం ప్రతి నెలలో కూడా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కూడా మనం అందరం చేసుకున్నాం ఆ ఒక్క రోజు కాకుండా ఈ స్వచ్ఛ భారత్ని మనం పూర్తిగా చూడాలన్నా స్వచ్ఛాంధ్రాన్ని చూడాలన్నా ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ని చూడాలన్నా స్వచ్ఛ భారత్ లో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని మీ వంతుగా చెత్తన రోడ్ల మీద రోడ్డు పక్కల వేయకుండా ఆ నిర్దేశించినటువంటి ప్లేసుల్లో కానీ వేసిన